భారత్ సత్తా 700 సంవత్సరాల పాటు విద్యుత్ ఇస్తున్న జనరేటర్ తయారీ ప్రపంచానికి భారతదేశం నుండి గిఫ్ట్. ఇది మన దేశం భారత్కు గర్వించదగ్గ ఘట్టం. ప్రపంచంలో ఎప్పుడు వినిపించని చూడని ఒక అద్భుతం. ఒకసారి ఆన్ చేయగానే వచ్చే 700 సంవత్సరాల పాటు ఎలాంటి లోటు లేకుండా నిరంతరాయంగా విద్యుత్ను ఇచ్చే జనరేటర్ను మన ఇండియా సైంటిస్టులు డెవలప్ చేశారు. ఇది భవిష్యత్తులో ఎలక్ట్రిసిటీ రూపాంతరం ఎలా ఉండబోతుందో చూపిస్తుంది. మరి ఇది ఎక్కడ తయారైంది, ఎలా పనిచేస్తుంది, దీని వెనక ఉన్న శాస్త్రం ఏమిటి, అన్ని వివరాల్లోకి వెళ్దాం. పృథ్వీపై శాశ్వత విద్యుత్ అవసరం. ప్రపంచంలోని విద్యుత్ వినియోగం గణనీయంగా పెరుగుతుంది. ఫ్యాక్టరీలు, డేటా సెంటర్లు, ఎలక్ట్రిక్ వాహనాలు అన్ని కరెంటు మీద ఆధారపడుతున్నాయి. పునర్వినియోగ వనరులు ఉన్న వాటి పరిమితి. సూర్యుడు లేనప్పుడు సోలార్ పవర్ పనికిరాదు. అందుకే శాశ్వత విద్యుత్కు కొత్త మార్గాల కోసం శోధన జరుగుతుంది. ఈ జనరేటర్ గురించి ముఖ్య సమాచారం. భారత శాస్త్రవేత్తలు ఒక రేడియోఐసోటోప్ థర్మో ఎలక్ట్రిక్ జనరేటర్ RTGని అభివృద్ధి చేశారు. ఇది 700 సంవత్సరాల పాటు పనిచేయగలదని శాస్త్రీయంగా నిరూపణ అయ్యింది. ఇది అంతరిక్ష ప్రయాణాలకు, సముద్ర గర్భ పరిశోధనలకు ఉపయోగపడే టెక్నాలజీ. భారత ప్రభుత్వ సంస్థ భారత అణుశక్తి శాఖ ఆధ్వర్యంలో ఇది అభివృద్ధి అయ్యింది. ITG technology అంటే ఏమిటి? ఇది చిన్న పరిమాణంలో ఉక్కు కవచంలో రేడియో ధార్మిక పదార్థాలను ఉంచి వాటి ద్వారా ఉత్పన్నమయ్యే వేడి శక్తిని విద్యుత్గా మార్చడం. ప్లూటోనియం 238 వంటి పదార్థాలు ప్రధానంగా ఉపయోగిస్తారు. ఇవి తక్కువ హార్మోన్ కలిగించే రేడియో ధార్మిక శక్తితో పనిచేస్తాయి. భారత్ తయారు చేసిన ప్రత్యేకతలు: ఇతర దేశాలతో పోలిస్తే ఇది చాలా చిన్నది, తక్కువ బరువుతో రూపొందించబడింది. అంతరిక్ష ప్రయోగాలు, డ్రోన్లు, ఉపగ్రహాలు, అడవి ప్రాంతాలైన సెల్ఫ్ పవర్ హబ్లలో దీన్ని వినియోగించవచ్చు. భారతదేశం ఇప్పుడు అమెరికా, రష్యా తర్వాత ఈ సాంకేతికత కలిగిన మూడవ దేశంగా నిలిచింది. దీని వెనుక ఉన్న శాస్త్రవేత్తలు: భారత అణుశక్తి సంస్థ, భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్, DRDOలో పనిచేసిన శాస్త్రవేత్తల కృషి. డాక్టర్ సుధీర్ నాయర్ నేతృత్వంలో R&D చేయబడింది. ప్రపంచమంతా ఈ ప్రాజెక్టుపై ప్రశంసలు కురిపిస్తుంది. దీని ప్రయోజనాలు: 700 సంవత్సరాలు అంటే 28 తరాలు. విద్యుత్ కోతలు లేవు, మెయింటెనెన్స్ అవసరం లేదు. హిమాని నదుల్లో, పర్వతాల్లో, సైనిక బేస్ క్యాంపులలో అమలు చేయవచ్చు. డిజాస్టర్ మేనేజ్మెంట్, భూకంపం ప్రాంతంలో ఇది ఉపయోగపడుతుంది. ప్రపంచానికి భారత్ సందేశం: మనం కేవలం సాంకేతికతను వినియోగించే వాళ్ళు కాదు, కొత్తగా సృష్టించే వాళ్ళము కాదు. భారత శాస్త్రవేత్తలు నూతన ఆవిష్కరణలో ముందుంటున్నారు. ఇది మేక్ ఇన్ ఇండియా తత్వానికి నిదర్శనం. ఇది మనకు ఒక గర్వకారణం మాత్రమే కాదు, భవిష్యత్తులో విద్యుత్ రంగంలో విప్లవానికి నాంది. మేడ్ ఇన్ ఇండియా జనరేటర్ను ప్రపంచం చర్చించేస్తుంది. ఇక మన బాధ్యత ఇలాంటి విజ్ఞానాన్ని అందరికీ చేరేలా చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మీరు గర్వించే భారతీయుడిగా మీ కామెంట్ పెట్టండి.